అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? మార్నింగ్ ఉదయం అండి. ఉదయం తనకి టీ పెట్టి ఇచ్చేసాను. ఇంకా మధ్యాహ్నం 11, 12 అవుతుందండి. అప్పుడు స్వీటీకి కూడా కొద్దిగా అన్నం పెట్టేసానండి. లక్ష్మీవారం రోజు కదా, లక్ష్మీవారం లేండి ఆ రోజు. కొంచెం అన్నం ఉంటే ముందు రోజు నైట్ది ఇంకా అదే కొద్దిగా కర్రీ ఉంటే పెట్టేసాను. ఇంకా తను మధ్యాహ్నం 3 4 అయిందండి. 4 గంటలకి బయటకు వెళ్ళొచ్చేటప్పుడు బఠానీ మిక్చరీ బాగుంటుంది కదండి, కారం కారంగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కదా అని తెమ్మంటే తీసుకొచ్చారు. ఇంకా అది తినేసి కొంచెం టీ తాగేద్దాం కదండి. మా స్వీటీ చూసారా, దానికోసం పెట్టమని ఎలా కూర్చొని చూస్తుందండి. స్వీటీకి ఏదన్నా నచ్చిందంటే చాలండి, ఇంక దానికోసం అడుగుతుంది పెట్టమని. వీడియో తీస్తుంటే అలా చూస్తుందండి, దాన్ని తీయమని అడుగుతుంది మాట. నేను మర్చిపోయానేమో అనుకుంటుంది. ఇంకా దానికి నేను కొద్దిగా తినేసి దానికి కూడా కొంచెం పెడితే అది ఎలా తింటాను చూసారా, చాలా ఇష్టంగా తింటుందండి అది. అందులో కారంగా అంటే మరీ ఇష్టం దానికి, ఘాటు ఘాటుగాను. ఇంకా తినేసింది కదా అని ఇంకా గిన్నెలు అవన్నీ ఉంటే కడిగినవి ముందు నైట్వి అన్నీ కొంచెం ఆరిపోయినాయిలేండి. మళ్ళీ అవన్నీ ఎక్కడివక్కడ పెట్టేద్దాం కదా. ఇంకా లక్ష్మీవారం కదండి, ఇంకా వంట అలాగా చేసే పని లేదు. ఇంకా తను తెచ్చుకుంటే ఏమైనా టిఫిన్ తెచ్చుకుంటారు అనుకుంటే తను ఏం తెచ్చుకోలేదు. తను వెళ్ళొచ్చేసరికి 4 అయిపోయిందండి. బయట ఏదో పని ఉందని వెళ్ళారు. వెళ్ళొచ్చేసరికి 4 అయిపోయింది. ఇంక సరే వచ్చేటప్పుడు ఏమన్నా తీసుకురానా అంటే ఇంక ఎలాగో ఈవినింగ్ అయిపోతుంది కదా, కొంచెం కొంచెం బఠానీ మిక్చర్ ఏమన్నా తీసుకురండి అని అంటే తను తీసుకొచ్చారు. అప్పటికే 5 అయిపోయిందిలేండి. తను 4 గంటలకు ఫోన్ చేశారు, కానీ వచ్చేటప్పుడు వచ్చేసరికి 5 అయింది. ఇంకా సర్లేని కొంచెం తినేసి స్వీటీ పెట్టేసి ఇదిగోండి ఇవన్నీ ఎక్కడివక్కడ సర్దేస్తున్నాను. లేకపోతేనా కొంచెం అలా ఉండిపోతాయి. అసలు చేస్తే మళ్ళీ ఈ స్టవ్ మీద ఉన్నాయి చూసారా ప్లేట్, అవి కూడా పెట్టేస్తున్నాను. ఇంకా ఏదైనా పాలు కట్ట పొంగాయి అనుకోండి, రైస్ కానీ పొంగినప్పుడు ఇంకా అది అందులోకి వెళ్ళిపోద్ది, లేకపోతే స్టవ్ అయిపోతుంది, స్టవ్ కింద కూడా అయిపోతుంది. అయినా ఎక్కువగా పొంగదు, కాకపోతే కొంచెం పెడితే బాగుంటుంది కదా అని ఇంకా పెట్టేసాను. ఇంకా హాట్ బాక్స్ కూడా ఎక్కడిదక్కడ పెట్టేస్తున్నాను లేండి అలమారలోని. ఇంక ఇవన్నీ ప్లేట్లు అవి స్టాండ్లో పెట్టేసాను అనుకోండి, కొంచెం ఆ టబ్బు కూడా గిన్నెల టబ్బు కూడా కొంచెం ఖాళీ అవుతుంది కదా. ఈ డబ్బాలు ఉన్నాయి చూసారా, ఇందులోని కొంచెం బియ్య పిండి అవి వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకునేదాన్ని. ఇంకా అవన్నీ తీసేసానులేండి, పాడైపోయినాయి. అందులో కొంచెం మనకు డౌట్ ఎక్కువ, ఏమైనా పాడైపోతాయేమో అని ఇంకా అవి బయట పడేసి మళ్ళీ అవన్నీ కడిగేసాను. లేకపోతే ఇంకెలాగ అన్నీ కడగడం స్టార్ట్ అయింది కదా. క్లీనింగు ఎంత చేసినా క్లీనింగ్ మాత్రం అవ్వట్లేదండి. ఒక్కొక్కటి చేసేసరికి 3 రోజులు పడుతుంది. ఇంక ఇప్పటికి ఈ రోజుతో 2 గదులు పూర్తయినట్టు అండి, వంటగది బెడ్రూమ్ పూర్తవుతున్నట్టు. ఎందుకంటే తను వచ్చిన తర్వాత ఈవినింగ్ అదే నైట్కి వస్తారు కదా, అప్పుడు కొద్దిగా పని ఉంది, అది కూడా చేయించేస్తే ఇంకా మొత్తం క్లియర్ అయిపోతున్నట్టే. ఇంకా పని అంతా అయిన తర్వాత గదులు కడిగేయాలండి, వాటర్ వేసి కొంచెం. ఇంకా గిన్నెలు అవన్నీ సర్దిస్తాను కదండి. ఇంకోండి ఇలా నీట్గా ఉంది. ఇంక ఇలాగే ఉంటుంది ఎప్పుడు కూడాను. కాకపోతే ఆ మధ్యన అయితే మా వంటగది నేనే చూడలేకపోయాను, ఎందుకంటే ఆ వంటగదిలోకి వెళ్ళలేదు కదండి. అలాగే 1 2 మంత్స్ అనుకుంటాను నేను వంటగదిలోకి వెళ్ళకుండా ఉండడం. ఇంకా తర్వాత నుంచి నేనే చేస్తున్నాను అనుకోండి. ఇంకా ఈ హాల్లో గాజు సామాను ఉన్నాయి కదండి, ఇవి కూడా కొంచెం తోమేద్దామని అన్నీ తీసేసాను. ఇంకా ఎలాగ ఖాళీగా ఉన్నాను, సరే తను కూడా వెళ్ళిపోయారులేండి, ఇంకా తను కూడా లేరు కదా, ఇంకా పని చేసుకుందాం. కుళాయి వస్తుందేమో అని చూస్తే కుళాయి కూడా రాలేదండి. 5:30 అయిపోయింది, ఇంకా కుళాయి రాలేదు. సరే ఈలోగా ఈ పని అన్న అవుతుందని గాజు సామానం అన్నీ తీసి ఇంకా టబ్లో పెట్టేస్తున్నానండి. ఇంకా ఇవన్నీ కడగాలి. ఇవన్నీ కడిగేసరికి చాలా టైం పడుతుంది. అందులో జాగ్రత్తగా తోమాలి కదండి. గాజు ఒకటి అందులో నేను తోముతుంటే గబగబా పగిలిపోతూ ఉంటాయి. ఎందుకంటే గబుక్కుని వదిలేస్తూ ఉంటాను సబ్బుతో. అందుకే చాలా జాగ్రత్తగా తీసి జాగ్రత్తగా మళ్ళీ తోమి మళ్ళీ జాగ్రత్తగా పెట్టాలి. ఇంక ఈసారి కవర్ పెట్టేద్దాం అని చూస్తున్నాం. మొత్తం కవర్ అంటించేస్తానండి. ఎందుకంటే అవసరమైన మట్టికి కొంచెం గాజు కింద అరలో పెట్టేస్తాను, మిగిలిన 3 అరలు మాత్రం ఇంకా కవర్ అంటించేస్తానండి. ఇంకా అస్తమాను తోమే పని లేకుండా ఉంటుంది. లేకపోతేనా అవన్నీ తోమి చెయ్యాలంటే చాలా కష్టం అస్తమాను. అందులో డస్ట్ పడిపోతుంది. వారం వారం చేయాలన్నా సరే మళ్ళీ అన్నీ తీసి వారం వారం ఏం చేస్తాం. ఇంకా అందుకోసమని ఇలా నేను అనుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ స్టీలీ కూడా ఉన్నాయండి, స్టీలీ లోపల పెట్టేస్తాను. ఈసారి మళ్ళీ ఇందులో కూడా ఆలోచించాలి, ఏం పెట్టాలా ఏం బయట పెట్టాలా అని ఆలోచించి అప్పుడు ఒక్కొక్కటి సర్దుతానండి. అందులో కొంచెం ఫ్యాన్ ఒకటి బిగించాలండి. ఇంట్లోకి వచ్చాక కొన్ని పనులు అశ్రద్ధ అయిపోయినాయి. ఆ ఫ్యాన్ ఒకటి బిగిస్తానంటారు కానీ బిగించట్లేదు. ఇంకా ఇవన్నీ ఖాళీ చేశాను కాబట్టి అలా దులిపేస్తాను కదండి. పైన సైడ్ మీద కూడా కొంచెం క్లీన్ చేయమని చెప్పాలి, అలా పైకి ఎక్కమని చెప్పి ఫ్యాన్ అది బిగించాలండి. ఇన్వర్టర్లో కూడా కొంచెం వాటర్ ఒకటి వేయించాలండి. పైన ఉంది కదండి, కిందన ఉంటే వేయడానికి ఈజీగా ఉండేది. ఇప్పుడు పైన పెట్టిస్తాం, దానివల్ల అస్తమానం వేయడానికి కుదరటం లేదు. ఇంకా ఎలా పైకి ఎక్కినప్పుడు ఇన్వర్టర్లో కూడా కొంచెం దాంట్లో వేసే ఇది ఉంటుంది కదండి, అది వేయించేస్తే ఇంకా అది కూడా కొన్ని రోజుల వరకు కూడా ఉండదండి. ఈ గాజు సామాన్లన్నీ పై అరలో తీసాను, ఇంకా కింద అరలో కూడా ఉన్నాయి. ఇంకా అవి కూడా తీసేసి బయట పెట్టేసి తర్వాత కడగాలండి. మధ్య మధ్యలో చూస్తున్నాను కొలే వస్తుందేమో అని, ఎందుకంటే ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను కదండి, కడగడంలోని వాటర్ కూడా కొంచెం ఎక్కువ అవుతుంది. ఇంకా బట్టలు ఒకటి ఉన్నాయి, అవి కూడా వాష్ చేద్దాం అనుకుంటున్నాను కానీ కుదరటం లేదు. అంటే కొంచెం మబ్బు వర్షం పడేలా ఉంది కదండి, పైకి కిందకి తిరగలేక సర్లే కొద్దిగా ఎండ కాసినప్పుడు వచ్చినప్పుడే బట్టలు అవి ఉతుకుదామని అలా ఉంచేసాను. ఇంక ఈ పనులు చేస్తున్నానండి. అది కూడా బట్టల పని కూడా ఒక రోజు పెట్టాలి, ఐరన్ ఒకటి చెయ్యాలి, చాలా పనులు ఉన్నాయండి. ఇలాగే ఇంకోండి ఇలా చేస్తానే మధ్య మధ్యలోని బట్టలు అదే అండి కుళాయి వస్తుందేమో అని చూస్తున్నాను, మళ్ళీ చూసి వచ్చేస్తున్నాను.
అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉంటుందనే కోరుకుంటున్నాను కూడాను. ఇదిగోండి ఇంకా ఇవన్నీ తీసేస్తున్నాను కదండి, అన్నీ బయట పెట్టేయాలండి. మా స్వీట్ ఏం చేస్తుందో చూడాలి, దానికి అన్నం ఒకటి పెట్టాలి. మళ్ళీ నైట్ టైము అదండి ఇంకా టైం ఉందిలేండి, ఎక్కువ టైం అవ్వలేదు. కుళాయి వచ్చిన తర్వాత అప్పుడు పైన మొక్కలకు ఒకటి వాటర్ వేయాలి. ఈ మధ్యన వేయట్లేదు, కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా అని వాటర్ వేయడం మానేసాను. కానీ ఇప్పుడు మాత్రం వేయాలండి. ఇంకా ఈరోజు చూస్తాను, కుళాయి బాగా వస్తే మాత్రం వేస్తాను. అందులో ముందు రోజు కుళాయి అదే మోటార్ ఆన్ చేయలేదు, వాటర్ ఉంది కదా మరుసటి రోజు వేద్దామని వదిలేసాను. మొత్తం నీళ్ళన్నీ ఖాళీ అయిపోయినాయి. ఇంకా అందుకోసం కుళాయి వచ్చిన తర్వాత చూసి అప్పుడు దానికి అన్నం పెట్టాలండి. ఇంకా ఇవన్నీ ఖాళీ చేసాను కదండి. ఇంకోండి డ్రెస్సింగ్ టేబుల్ ఉంది చూసారా, ఇది కూడా కొంచెం క్లీన్ చేయాలి బాగా నీట్గాను. ఇంకా ఇవన్నీ ఇవి కూడా పుస్తకాలు ఇవన్నీ తీసేయాలి. మా స్వీటీని చూద్దాం కదా అనుకుంటే అది ఏం చేస్తుందా అని ఇదిగోండి మంచం కింద కూర్చొని పడుకొని చూస్తుంది, ఆలోచిస్తుంది అన్నమాట అండి మా స్వీటీ. ఇంకా కుళాయి వచ్చేసరికి 6 అయిందండి. ఇంకా అప్పుడు మోటార్ ఆన్ చేసి పైకి వచ్చాను. ఇంకా మొక్కలకి వాటర్ వేద్దాం అనుకున్నాను కానీ వేయలేదు. నాచు పెట్టేసింది చూసారా మొన్న వర్షానికి. ఒకసారి అంతా సిమెంట్ చేయించాలండి, అది నీట్గా నీళ్ళవి వెళ్ళిపోయేలాగా. ఇంకా కాటన్స్ మొక్కలు కూడా పువ్వులు పోస్తున్నాయి. ఇంకా ఎదురుగుంట స్టేడియంలో చూసారా వెళ్తున్నారు వాకింగ్, కార్ అయినా సరే ఇంకా అలా వెళ్తూ తిరుగుతున్నారు. పెద్దవాళ్ళేలేండి వాళ్ళు, సరేలే అని మీకు చూపిద్దాం కదా అని అలా చూపిస్తున్నాను. కానీ కొంచెం వాతావరణం కూడా చల్ల చల్లగా ఉంది చూసారా ఎలా ఉందో. ఇంకా కిందకు వచ్చేసి గిన్నెలన్నీ బయట పెట్టాను కదండి, కడుగుదాని పెట్టాను. ఇంకా స్వీటీకి అన్నం పెట్టేస్తున్నాను కదా, 8 అయిందిలేండి, 8 గంటలు పెట్టాను దానికి అన్నము. అందులో నేను పెట్టానంటే కొంచెం తొందరగానే పెట్టేస్తానులేండి, ఎందుకంటే అది కొంచెం దానికి కూడా అరగాలి కదా, మరీ లేటుగా పెడితే అరుగుదల ఉండదు కదా అని కొంచెం తొందరగా పెట్టేస్తాను. అందుకే నన్ను అడగదండి మళ్ళీ అన్నం కావాలని. అదే తను పెట్టినప్పుడు అయితే 12 అయిపోయేది పాపం నైట్ కూడాను వచ్చి పెట్టేసరికి. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసి చేద్దాం కదా అని బయట పెట్టాను. ఇవన్నీ కడిగేసి పక్కన పెట్టాను, కడిగేసానులేండి, పక్కన పెట్టాను. వాటర్ వాడిన తర్వాత లోపల తీసుకురావాలి. ఇంకా మా స్వీటీ చూసారా, ఇంకా నైట్ అయిపోయింది కదండి. తను వచ్చేటప్పుడు దోశ బజ్జీలు పట్టుకొచ్చారు. ఇంకా అవి తినేసి తిందాం కదా అని కూర్చొని మా స్వీటీ కూడా అడుగుతుంది చూసారా, దానికి అన్నీ మేము ఏది తింటే అది కావాలంటది, టిఫిన్ కావాలంటది. అదిగోండి చూసారా బజ్జీల కోసం మాట అలా కూర్చుంది. సరే అండి మేము టిఫిన్ చేసిన తర్వాత ఇదిగోండి ముక్కు పుడక మొన్న నా చేతి వేలుకున్న ఉంగరం తగిలి కొంచెం వంకర అయింది, దాన్ని సరి చేయించి తీసుకొచ్చారు. ఇది రెండోసారి అలాగ అవ్వడం. ఇంకా అది పెట్టేసుకున్న తర్వాత తను చెప్పాను కదండి అలమారకి టేప్ అంటే కవర్ అంటిస్తారండి అని. ఇంకా కవర్ ఇదిగోండి ఇదే ఈ కవరే అలమారకి అంటిస్తున్నారు అన్నమాట, అదే పెడుతున్నారు. ఇంకోండి చూసారా చక్కగా నీట్గా ఉంది చూడడానికి కూడాను. ఇంకా అస్తమానం కడిగే పని ఉండదండి, ఇలాగ వేసేసుకున్నాం అనుకోండి అపార్ట్మెంట్లో ఎలాగే వేయించేసి దాన్ని నాకు మేము ఇల్లు ఖాళీ చేసే వరకు అలాగే ఉన్నాయండి. కానీ తర్వాత నుంచా ఇంకా 1 మంత్కి ఒకసారి ఇంకా క్లీన్ చేసుకోవడం సరిపోతుంది. ఇంక ఈసారి ఇలా కాదు, డోర్ ఎప్పుడు వేయించుకుంటే అప్పుడు చేద్దాం చూద్దాంలా అని ఇంకా ఇలా కవర్ వేయించేస్తున్నాను. ఇంకా అందాకన్నా కొంచెం కడిగే పని తప్పుద్ది కదా అని.
ఇక్కడ అద్దం ఒకటి పెడుతున్నామండి. అపార్ట్మెంట్లోని బెడ్రూమ్లో ఉండేది కదండి ఆ అద్దం. ఇంకా సర్లే అది వేస్ట్గా అలా పెట్టడం ఎందుకని వదిలేయడం ఎందుకని ఇంకా ఇక్కడ పక్కన గోడ పెట్టేశారు. ఈ బొమ్మను చూసారు, వదినిచ్చిందండి చెన్నై వెళ్ళినప్పుడు. ఈ బొమ్మను చూసారు, ఇదంటే స్వీటీకి చాలా ఇష్టం దానికి ఆ బొమ్మ అంటే. ఇంక ఇవన్నీ ఇలా సర్దిస్తాను అనమాట అండి. చూడడానికి ఎలా ఉందండి, బాగుందా, నచ్చిందండి? ఈ బొమ్మ మాత్రం సూపర్ ఉంది కదండి, నాకు చాలా నచ్చింది, వదినిచ్చింది కదా. మా స్వీటీ చూసారు ఎలా చూస్తుందో. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.